ఈరోజు అందరికీ తెలిసింది ఆర్ఆర్ ఆర్ఆర్ పాయింట్లో యాక్చువల్గా ఏదైతే డయారియాతో యాక్చువల్గా హాస్పిటల్లో కొందరి చేర్చటమైంది మొత్తం ఇంతవరకు ఒక నలభై ఆరు మంది ఈరోజు యాక్చువల్గా హాస్పిటల్లో ఉండాలి నలభై ఆరు మందితో మాట్లాడటం జరిగింది అయితే అధికారులు అటు హెల్త్ డిపార్ట్మెంటు ఇటు మున్సిపల్ శాఖ అదేవిధంగా ఇక్కడ ప్రజాప్రతినిధులు వెంటనే దీని మీద రియాక్ట్ కావటం వెంటనే హాస్పిటల్లో చేర్చడం వాళ్ళందరికీ యాక్చువల్గా వామిటింగ్స్ అండ్ మోషన్స్ ఉన్నాయి అయితే నేను ఆల్మోస్ట్ అందరు నలభై ఆరు మందితో మాట్లాడాను అయితే వాళ్ళకి అందరు కూడా వామిటింగ్స్ తగ్గినాయి మోషన్స్ కూడా కొందరు తగ్గినాయి కొందరు డిశ్చార్జ్ అవుతున్నారు కొందరు ఇవాళ ఈవినింగ్ కొందరు డిశ్చార్జ్ అవుతారు ఏదేమైనప్పటికీ ఇప్పుడే మా యొక్క మున్సిపల్ శాఖలో డైరెక్టర్ ఆఫ్ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ వారు కూడా ఉన్నారు యాక్చువల్గా అదేవిధంగా పబ్లిక్ హెల్త్ అని పిలిపించాం ఆల్రెడీ ఒకసారి టెస్ట్ చేశారు వాటర్ టెస్ట్ చేస్తే వాటర్ టెస్ట్లో ఎటువంటి ప్రాబ్లం లేదని వచ్చింది అయినప్పటికీ మరొకసారి ఎక్కడన్నా ట్యాప్స్లోకి ట్యాప్స్లోకి ఎక్కడన్నా ఈ డ్రైన్స్ వాటర్ ఎక్కడన్నా కలిసే ఛాన్స్ ఎక్కడన్నా ఉందా అనేది మళ్ళీ ఒకసారి పరిశీలించమన్నా ఇప్పుడు అధికారులు అందరూ ఇమీడియట్గా దాని మీద ఫోకస్ చేశారు వాళ్ళలో ఒక ఐదు మంది మాత్రం అక్కడ లోకల్గా ఎక్కడైతే క్యాంప్ పెట్టారో అక్కడ వాళ్ళకి సెలైన ఇచ్చారు మిగతా వాళ్ళకి ట్యాబ్లెట్స్ ఇచ్చింది అయితే నిన్నటికి వాళ్ళకి చాలా తగ్గిందన్నారు ఏదేమైనప్పటికీ జాగ్రత్త తీసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం ఉంది ముఖ్యమంత్రి గారు కూడా మార్నింగ్ యాక్చువల్గా ఫోన్ చేశారు దాని మీద చేయంగా యాక్చువల్ రావడం జరిగింది దీని మీద క్షుణ్ణంగా పరిశీలించి అన్ని టెస్టులు చేసి ప్రాబ్లం లాగా చేయడం జరుగుతుంది థ్యాంక్ యూ ఒకసారి టెస్ట్లు చేస్తే ఆ టెస్టుల్లో ఎటువంటి ప్రాబ్లం లేదు అయినప్పటికీ డీప్గా మరొక టెస్ట్ కొన్ని చేయమన్నాను అది చేసిన తర్వాత మనకేదనేది తెలుస్తుంది